అమ్మా ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నాను. నిన్న రెండు మాటలు మీతో మాట్లాడాను కదా నేను. అమ్మ మాట్లాడిన దానికి నీ కొడుకున్నారా ఉన్నాడా అని అడిగారు. నా యూట్యూబ్ చూసిన వాళ్ళు అడిగారు అన్నమాట. అడిగితే నా కొడుకు ఉన్నాడమ్మా, కొడుకు ఎందుకు లేడు, నా కొడుకు ఉన్నాడు, కూతురు చిన్నదయ్యి కొడుకే పెద్దోడు అనమాట. అయితే ఏమీ లేదు, మా అమ్మ వాళ్ళ దగ్గర ఉండేవాడు. అలా మా అమ్మ వాళ్ళ దగ్గర ఉంటా ఉంటానా ఏం చేశాడంటే, ఒకరోజు ఒకరు మా అనుకున్న వాళ్ళే ఏం చేశారంటే కళ్ళలో ఒడ్లు పోసారంటే కాపలాకి పడుకోవడానికి అక్కడికి రాలమన్నారు. వెళ్ళేటప్పటికి అక్కడ కింద పాము ఉంది. ఆ పాము రెండు చేతులు ఇలాగ వెళ్ళి పడుకుంటూ పోయాడు. పిల్లడికి తెలీదు, రెండు చేతులు పాము కాటేసి లాగేసింది. రెండు ఎంబడే మళ్ళీ మాట్లాడుకోకుండా మా ముఖం వాడికి కనబడలేదు, వాడి ముఖం మాకు కనబడలేదు, కంటికి కనబడుకోకుండా అన్యాయంగా నేను ఎందుకంటే ఇంత బాధపడి చెప్తున్నానంటే, ఈరోజు నా పిల్లలు ఉంటే నేను కూడా ఇలాగ బాగుండేది, అందరిలాగే ఉండేదాన్ని కదా, ఇవాళ పిల్లలు లేక నేను ఇలా ఇదైపోతున్నాను అని చెప్పి రోజు ఏడుస్తా ఉంటా. ఆడు అందరిలాంటి మనిషి కాడు, ముద్దు మాటలు ఎంత చక్కగా చిన్నప్పుడు 7వ తరగతి చదువుతున్నప్పుడే ప్యాన్లు బిగించేసేవాడు. అప్పుడు రేడియోలో ఇవి కదా, ఎవరు పోయేలాగా ఉంటే నట్లు బిగించేసేవాడు, అన్నీ మాట్లాడినా కూడా ఆడించేసేవాడు అనమాట. అంత బాగా పనిచేసేవాడు పిల్లడు. ఆయన 7వ తరగతి చదివినప్పుడు చచ్చిపోయాడు అనమాట. పిల్లడు ఉన్నాడు, మా పిల్లడు కానీ చచ్చిపోయాడు. ఇది అయితే ఇప్పుడు ఆడపిల్ల ఒక్కదే. ఇలా జరుగుతుండగా జరుగుతుండగా అమ్మ జరుగుతుంది, మా వాళ్ళే, మా బంధువుల్లో వాళ్ళే ఆ కళ్ళనికి వెళ్ళమన్నారు. అక్కడే మా పిల్లడు చచ్చిపోయాడు. అక్కడి నుంచి నా కంటికి నాకు కానీ నా కూతురు కానీ మా భర్తకు కానీ పిల్లడు కనబడాలి. మేము వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోయారు. అన్నీ అయిపోయినాయి. ఎలా ఆడుకుంటుంటాం చెప్పండి? ఏడుస్తాం కదా మేము, ఏడుస్తా ఉన్నాము. ఇప్పుడు ఏమైనా పలుకుతున్నారా? ఇప్పుడు ఏమైనా నా పిల్లల్ని ఇస్తారా నాకు? ఎవ్వరు ఉట్టి మాటలే. అన్న అన్నాలే, ఆ ఉన్నన్నాళ్ళు చక్కగా మాట్లాడినారు. లేనప్పుడు మన ఎవ్వరు పట్టించుకోరు. అందుకే చుట్టాలు బంధువులు ఎవ్వరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. మన ఇంటికి వాళ్ళు వచ్చి పెట్టాలే కానీ వాళ్ళ ఇంటికే మనం వెళ్ళకూడదు. అది నా పద్ధతి. అలా బతుకుతున్నాను అనమాట నేను. మీరే లేకపోయి ఇలా ఉంటే నేను ఇలా ఉండలేకపోతున్నాను. మిమ్మల్ని బతికిచ్చింది నన్ను బతికిచ్చింది నా కూతురు మీలోనే వేసింది. నాకు ఎవరు లేకపోయినా పర్వాలేదు, మీరున్నారు నాకు అదే చాలు. ఇంకేంటి ఏం చేస్తాను? బాబు ఇదైపోయాడు, చచ్చిపోయాడు కదా, చెప్పాను కదా. ఇంకా పిల్లని తీసుకుని మా ఇద్దరం మా భర్త ముగ్గురు ఉందాంలే, ఇంకెలా ఏం చేద్దాం, ఇంకా ఇదే మనకి రాసి పెట్టాడు దేవుడు, మరి ఎంతవరకే మనం ఉందాం కదా అని చెప్పి అనుకుంటున్నాం. అనుకున్న తోటికి మా ఆయన చనిపోయాడు. మా ఆయన 2017లో చనిపోయాడు. ఇంకా ఆయన చనిపోయిన తర్వాత ఇంకెలా లెగిస్తాం పైకి చెప్పండి, లెగ్గలమా?
నేను లెగలేకపోయాను. ఆయన పిల్లడు లేడు, భర్త లేడు, ఒక్క పిల్లని పెట్టుకొని ఈ పిల్లలతో నేను ఎలా బతకాలా ఏంటా అని చెప్పి, మనకు ఆస్తులా లేవు, ఏమీ లేవు, చాలా చాలా ఇబ్బంది పడిపోతుంటే నేను ఇదే రకంగా బాధలు పడి ఈ బాధలన్నీ ఎప్పుడు ఇదవుతాయో అని ఏడుచుకుంటా ఉంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నా. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాము. ఈ యూట్యూబ్ ఛానల్ మనం నడిచిన దాకా ఎలాగో ఒకలా పిల్లని పెట్టుకుని ఉందాం కదా అని చెప్పమని అంటే పోతున్నాను. నేను నా నోటితోనే ఏ మాట రావట్లా, చెప్పలేకపోతున్నాను. నేను అన్నీ క్లియర్గా మీకు చెప్దాం అనుకుంటున్నాను కానీ క్లియర్గా చెప్పే వాయిస్ నాకు లేదు. లేకపోతే అంత బాగా మాట్లాడతాను, అంత బాగా ఉండేదాన్ని, అంత చక్కగా మాట్లాడేదాన్ని. అటువంటివన్నీ తలుసుకుని తోటికి భయం వేస్తుంది. ఇప్పుడు మా ఆయన గారు చనిపోయారు. మా ఆయన గారు చనిపోయిన తర్వాత ఒక 5 సంవత్సరాలకు 6, 5 సంవత్సరాలు అలాగ అవుతుంది. మా ఇంటికి చుట్టాలు మొదలయ్యారు. వాళ్ళు వీళ్ళు చుట్టాలలాగా వస్తా ఉంటే సరేలే అని వదులుకున్నాను. అందులో ఒకడు లేడు. నాకు ఒక 3 సెంట్లు స్థలం ఉందమ్మ. ఆ 3 సెంట్ల స్థలానికి దాని మీద కన్ను వాడు వేసాడు. దాని మీద కన్ను వేసిన తర్వాత వదులుకోలేక నాకు ఇక మా ఇంటి చుట్టూరే తిరుగుతాడు. ఏంటా అని నేను అనుకుని నాకు తెలవదు. కాగితం రాసి తీసుకొచ్చాడమ్మా. తీసుకొచ్చి దాని మీద నాతో ఏలు ముద్ర వేపించేసుకున్నాడు. మా అవి చుట్టాలే, చుట్టాల్లోనే ఆయన, బయట ఆయన కాదు. ఏలు ముద్ర వేసుకున్నాడు. ఇప్పుడు మా ఆయన లేడు, చచ్చిపోయాడు. మా అమ్మాయికి తెలియలేదు, తెలీదు ఎలాగా ఏంటో నాకు తెలియదు. అంటే మొన్న నేను ఊరు వెళ్ళాను. ఊరు వెళ్ళేటప్పుడు అప్పుడు అడుగుతున్నాను, ఏంటి అమ్మేశారేట స్థలం, అమ్మేశారేట స్థలం అందరూ అడుగుతున్నారు. నేనే ఏ స్థలం అమ్మేయడం ఏంటంటే మరి ఆ తీసుకున్నాడు పలానోడు అని చెప్తున్నారు అనమాట. ఆడెందుకు తీసుకుంటాడు, నా నేనేమన్నా రాసిచ్చాను ఏంటంటే నీ దగ్గరికి వచ్చినావంట, నువ్వంట ఏలు ముద్ర వేసావట, చూపెట్టాడు మాకు అందరికీ అని చెప్పి అన్నారనమాట. అప్పుడు తెలిసింది నాకు. అప్పుడు తెలిసి నా గుండె జారిపోయింది. ఇదేంటిది, ఎటు నుంచి ఎటు వచ్చింది ఇది, ఎంత కష్టపడి ఎంత బాధలు పడి ఇప్పటికీ కూడా నా మనసులాగా లేదు మీతో మాట్లాడుతున్నా. చాలా చాలా ఇబ్బంది పెట్టి చాలా నరకం నరకం చేసేస్తున్నాను అనమాట. ఈ నరకం అనుభవించలేక ఏంటా ఇలా మన చదువులు లేక కదా ఇంకే ఈ బాధలు పెడుతున్నారు ఇలాగని చెప్పి, పిల్లడు లేడు, తండ్రి లేడు. నా పిల్లంటే ఒక్కదా, దానికి చెప్పకూడదు, ఒక పిల్ల ఉన్నది కదా దానికి చెప్తే మళ్ళీ ఏంటని. ఇప్పుడు ఇది ఇలా జరిగింది కదా, నేను పిల్లకి చెప్పుకుంటే ఎలా ఉండగలను, చెప్పాలి కదా, కానీ చెప్పలేదు. నేనే ఏడుచుకుంటున్నాను, నేనే బాధపడుతున్నాను, నేనే చేసుకుంటున్నాను అనమాట. 3 మాసాలు నేను ఇది తెలిసిన తర్వాత 3 మాసాలు మీకు పెట్టలేదు వీడియోలు అంటే ఇక ఇదే దీని గురించే పెట్టలేదు అనమాట. ఇది పెద్ద సమస్య అనమాట. ఎవరు తీసినా ఎవరు తీర్చినా ఆర్చినా ఎవరు తీర్చలేరు, ఆర్చలేరు, అంత పెద్ద సమస్య. 10 రూపాయలు అంటే ఇచ్చగలం కనమ్మా ఎవరికైనా కానీ, ఇది ఇలా చేస్తే ఎవరు ఏం చేయగలరు, ఎవ్వరు ఏం చేయలేరు కదా. అందుకని చెప్పి నేను రోజు బాధపడి చాలా ఇబ్బంది పడి, పెద్దమ్మ ఏమి నీ కొడుకు లేరన్న, కొడుకున్నాడు, భర్త చచ్చిపోయాడు, కొడుకు చచ్చిపోయాడు, ఇప్పుడు కూతురు నేనే ఇద్దరమే మాట్లాడుకుంటుంటాం, ఇద్దరమే చేస్తాం.
అది ఈ రకంగా మేము ఉంటున్నాం కాబట్టి తప్పు. ఇప్పుడు ఈడేళ్ళని మాట్లాడుతున్నానంటే, ఇది చూపిస్తున్నానంటే మీకు, నేను మా అమ్మాయి దగ్గర ఇప్పుడు లేను, నేను ఇంకో దగ్గర ఉన్నాను. తర్వాత నేను ఎక్కడున్నానో, ఎవరు వీడియో తీస్తున్నారో, ఎవరు తీసి పెడుతున్నారో మీకు నేను చూపిస్తాను తర్వాత. ఇంకా నేను ఇంకో 2 రోజులు 3 రోజులు నేను మీతో మాట్లాడుతూనే ఉంటాను, మిమ్మల్ని వదలను, మీతో మాట్లాడుతూనే ఉంటాను. నా ఉన్న విషయాలు మీకు చెప్పాలని మరీ మరీ కోరిక. నాకు ఎవ్వరు లేరు, మీరున్నారు, మీకే చెప్పాలని నా కోరిక అనమాట. ఆ రకంగా జరిగి ఈ రకంగా మాయలు చేసుకొని బతికేస్తున్నారు, అబద్ధాలు ఆడి అబద్ధాలు ఆడి బతికేస్తున్నారు. అబద్ధాలు ఆడి నా నోటిన ఒక్క అబద్ధం రాదు, రామన్నా రాదు అసలు నాకు అబద్ధం. కావాలంటే మాట్లాడలోను అంటే యాస అంటే ఎన్నో రకాల భాషలు కదా, అందులో ఏదైనా తూర్పు భాష కదా, యాస వస్తుంది తప్ప కానీ అప్పు తప్పు రాదు. అలా మాత్రం మీరు ఎవ్వరు మోసపడద్దు. అన్నలు, తమ్ములు, అక్కలు, చెల్లెళ్ళు, నా తల్లిదండ్రులు అందరూ నన్ను చూసిన వాళ్ళు అందరూ కలిసి నాలాగా ఎవ్వరు మోసపోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి ఇప్పుడు మీరు అని మళ్ళీ ఉన్నాయి నేను చెప్తాను మీకు. నా ఈడో చూసి నా ఈడో బాగుంటే నేను మాట్లాడి నా సమస్యలు ఏంటో మీరు తెలుసుకుంటే నా మంచి కామెంట్లు పెడతారని మరీ మరీ కోరుకుంటున్నాను.